karimnagarలో ఆర్‌ఎస్‌పి రాష్ట్ర కమిటీ సమావేశాలు సోమవారం జరిగింది. ఈ సమావేశంలో వివిధ పార్టీలకు చెందిన నాయకులు పదిహేను మంది ఆర్ఎస్పీలో చేశారు. ఈ సందర్భంగా కేంద్ర కమిటీ నాయకులు జానకిరామ్ మాట్లాడుతూ తాజా ఎమ్మెల్సీ ఎన్నికలలో ఏ పార్టీ ఏ అభ్యర్థికి మద్దతు ఇవ్వాలని నిర్ణయం తీసుకుంటామని పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో కార్మికుల హక్కుల సాధన కోసం పోరాడతామని పేర్కొన్నారు. దేశంలో బీజేపీ మతోన్మాదాన్ని రెచ్చగొట్టే పనిలో ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు యార్లగడ్డ సాయిబాబా, శివాజీ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు జానకిరాములు. నేను రెవల్యూషనరీ సోషలిస్టు పార్టీ తెలుగు రాష్ట్రాల కార్యదర్శిని, కేంద్ర కమిటీ సభ్యుని. ఈరోజు
చెప్పండి.
karimnagar పట్టణంలో రెవల్యూషనరీ సోషలిస్టు పార్టీ రాష్ట్ర కమిటీ సమావేశాలు ఈరోజు జరుగుతున్నాయి. గత పదిహేను రోజుల నుంచి ఈ సమావేశాల కోసం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కమిటీ మెంబర్లు ఈ సమావేశానికి రావడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే భవిష్యత్తు కార్యాచరణ. రెవల్యూషనరీ సోషలిస్టు పార్టీ గత తొంభై సంవత్సరాలుగా భారతదేశంలో ప్రజల పక్షాన పోరాడుతూ ప్రజల కోసమే అహర్నిశలు ఉద్యమాలు చేస్తుంది. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి పార్లమెంట్లో ఎంపీలు ప్రజల పక్షాన ఈ రోజు వరకు కూడా ప్రాతినిధ్యం వహిస్తున్నారు రెవల్యూషనరీ సోషలిస్టు పార్టీ నుంచి. ఈ తెలంగాణ రాష్ట్ర కమిటీ సమావేశాల్లో ముఖ్యంగా ఎమ్మెల్సీ ఎన్నికలు, ఈ karimnagar, నిజామాబాద్ పట్టభద్రుల ఎలక్షన్స్లో ఎవరికి మద్దతు ఇద్దామనేది మా పార్టీ తరఫున ఈ రాష్ట్ర కమిటీ సమావేశంలో నిర్ణయించి ఆ మద్దతు రేపు జరగబోయే పత్రికా విలేకరుల సమావేశంలో కూడా తెలియజేస్తాం. ఈరోజు సమావేశం నిర్ణయాలను రేపు కూడా వివరించడం జరుగుతుంది. అందులో భాగంగా మా పార్టీ ప్రజా సంఘాలు, ముఖ్యంగా విద్యార్థి, యువజన, కార్మిక, మహిళా సంఘాలను కూడా ఈ సమావేశంలో పిలవడం జరిగింది. వారి సమక్షంలో అన్ని ప్రజా సంఘాల అధ్యక్ష కార్యదర్శులు, ఏఐపిఎస్యు, యూటీయూసి, ఆర్వైఎఫ్, ఏఐఎస్కేఎస్, ఏఐయుఎంఎస్ అన్ని సంఘాల బాధ్యులు ఈరోజు karimnagar రావడం జరిగింది. ఈరోజు ఈ సమావేశాలు ముఖ్యమైన ఎజెండాగా ఎమ్మెల్సీ ఎన్నికల్ని తీసుకొని తర్వాత పార్టీ రాష్ట్ర మహాసభలు ఇదే సమావేశాల్లో నిర్ణయించడం జరుగుతుంది. కాబట్టి ఈ సమావేశాల్లో తీసుకున్న నిర్ణయాలను మేము రేపు పత్రికా ముఖంగా వెల్లడించడం జరుగుతుంది.